మా అమ్మమ్మ రోటి పచ్చడి చేస్తుంది. ఫస్ట్ మిరపకాయలు వేంపుతుంది. కొంచెం ఆయిల్ వేసి మిరపకాయలు వేంపుతుంది. అదిగో చూడండి, మిరపకాయలు కొన్ని వేసింది. ఒక స్పూన్ ఆయిల్ వేసి తిప్పుతుంది. ఈ చేత్తో చెప్పు.
హాయ్.
డోర్లు పీకావా? కొంచెం ధనియాలు.
కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర.
వాళ్ళన్నీ చేత్తోనే వేస్తారు అప్పటోళ్ళు. కొలతలు ఉండవు ఏముండవు, అయినా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇట్లా వేసేసింది.
చాకు చాకు.
రెండు టమాటా ముక్కలు.
నాలుగు టమాటా, నాలుగు టమాటా ముక్కలు.
ఎందుకు?
ఎక్కడ చూడు.
రోలు కడిగావా?
కడుగుతా. ఉడకాలమ్మ.
చిల్లీ పౌడర్ ఇది. సాల్ట్ వేస్తుంది.
ఎల్లిపాయలు.
ఎంత వేస్తున్నావు?
దానికి తగినంత.
అంటే?
కారాన్ని బట్టి మంట ఉంటే ఒకటి వేసుకుంటాం, మంట లేదనుకో తగ్గించుకుంటాం.
పల్లీలు ఇంతకుముందు పల్లీలు కూడా రోట్లోనే నూరుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఓపిక లేదు కదా పల్లీలు నూరే అంత పౌడర్ అంతా చేసి రోట్లో వేస్తుంది. కొంచెం చాలా టైం పడుతుంది పల్లీలు నూరడానికి, అందుకే పౌడర్ చేసుకొని పెట్టుకొని ఇట్లా రోట్లో వేసేసుకుంటుంది. ఇది ఒక టెక్నిక్.
దానికి తగినంత దాని రుచిని బట్టి. ఇది ఉల్లిపాయ వేసావు చూడు. ఇడ్లీలో తినొచ్చు, మరి చపాతీల్లో తినొచ్చు.
రేపు మ్యాంగో పచ్చడి చేయి, మామిడికాయ రోటి పచ్చడి.
రోటి పచ్చడేనా?
ఉమ్, ఉమ్,
అదే నేను చేస్తాను.
ఉమ్.
నేను చేసినట్టయితే బాగుండేది. కొంచెం వేడి నీళ్ళు ఉండి ఇప్పుడైనా కొంచెం కలుపు కూడా పిలు.
పైనుంచి ఇప్పుడు వచ్చిద్దా ముద్ద కోసం.
బాగుంటుంది పిలు.
ప్లేట్లో పెట్టి వచ్చిన తర్వాత తింటుంది. చిన్న ముద్ద పెట్టు.
చైనీ మావు
ఆ.
కొంచెం నీళ్ళు పోసి కొంచెం కలపాలి, కడుక్కోవటానికి కూడా బాగుంటుంది. నేను ఇదే పచ్చడి నూరుకొని తింటానమ్మా.